హాయ్ ఫ్రెండ్స్, మనము kakateaya కోట చుట్టూ ఉన్నటువంటి గోడ 3 గేట్స్ అంటే 3 మెయిన్ ఎంట్రన్స్లు మీకు చూపించాను. ఇప్పుడు మనం చూడబోయేది 4th entrance అన్నమాట. సో ఈ ఎంట్రన్స్ అయితే 3 ఎంట్రన్స్ కన్నా డిఫరెంట్గా ఉంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అది ఏ విధంగా ఉంటుంది అన్న విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మనకి కనిపిస్తుంది అక్కడ ఎదుర ఒక ఎంట్రన్స్ కనిపిస్తుంది, చూశారు కదా, ఇదే 4th gate అని చెప్తారు. అంటే కాకతీయ కోటలోనికి వచ్చే ముందు ఇదిగో ఇదొక 4th gate. ఈ గేట్ ద్వారానే లోనికి ఎవరైనా సరే ఎంటర్ అవ్వాల్సి ఉండేది ఆట కాలంలో. ఇప్పటికి కూడా ఈ గేట్ ద్వారానే ఈ వరంగల్ పట్టణంలోకి అక్కడ ప్రజలందరూ కూడా వెళ్ళడం రావడం జరుగుతుంది. సో ఇటువంటి బ్యూటిఫుల్ కన్స్ట్రక్షన్ 1199లో దీన్ని కట్టడం జరిగింది. ఆ కట్టడం ఏ విధంగా ఉంది అన్న విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం అయితే నేను ఇక్కడ వీడియో ద్వారా చేయడం జరుగుతుంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది ఆ కోట ప్రధానమైనటువంటి ఎంట్రన్స్ అనమాట ఇది. ఇటువంటివి మీకు ఫస్ట్ వీడియోలో ఫస్ట్ ఎంట్రన్స్ ఇంత గట్టిగా ఉంటుంది. సెకండ్ ఇది ఫోర్త్ గేట్ అనమాట. ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. కనిపిస్తున్న ఇప్పుడు ఇవన్నీ కూడా ఆనాటి కాలంలో కట్టినటువంటి ఈ కట్టడం ఎంత స్ట్రాంగ్గా ఉందో, దీని యొక్క చరిత్ర ఏంటనే విషయాలన్నీ కూడా ఇంకా ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్కి మీరు సపోర్ట్ చేయండి, మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దాన్ని అప్పుడే మన వీడియోస్ అందరికీ కూడా వెళ్ళడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చారిత్రాత్మకమైన విషయాలు, ముఖ్యంగా విద్యార్థుల యొక్క విజయాలు, అలాగే చరిత్రకు సంబంధించిన విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని తెలియజేస్తున్నాను. సో మన ఛానల్కి మీరు అందరూ కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా అప్పుడే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇదే ఓరుగల్లు కోట యొక్క 4th gate అని చెప్తాను అనమాట. చూడొచ్చు, మనకి ఎంట్రన్స్ చూడొచ్చు ఎంత పకడ్బందీగా ఉంటుందో లోనికి వెళ్ళడం కానీ లేకపోతే లోన్ నుంచి బయటికి రావాలన్నా సరే. ఇప్పుడు ఆ ఎంట్రన్స్ నుంచి ఆ పైకి వెళ్ళడం జరుగుతుంది అనమాట. నేను ఆ స్టెప్స్ చూడొచ్చు. ఇప్పుడు సిమెంట్ ఉంది కాబట్టి కన్స్ట్రక్షన్ నో ప్రాబ్లం, కానీ 100 సంవత్సరాలు 150 సంవత్సరాల క్రితము అవేమీ లేనప్పుడే ఇంత స్ట్రాంగ్గా కట్టారు. ఇది ఎండకి ఎండుతుంది, వానకు తడుస్తుంది, అయినప్పటికీ కూడా 120 సంవత్సరాల పైన అయినప్పటికీ ఈ యొక్క కోట ఎంట్రన్స్ గేట్ అయితే మాత్రం అలాగే ఉన్నాయి. సో నిజంగా గొప్ప అద్భుత కట్టడం అని మనం చెప్పొచ్చు చారిత్రాత్మక విషయాల్లో. అందుకనే దీన్ని ఒక హిస్టారికల్ ప్లేస్గా హైదరాబాద్కి ఐకానిక్గా ఈ kakateaya కోటను వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇది ఒక టూరింగ్ ప్లేస్గా మనం చెప్పొచ్చు అనమాట. మనం ఇప్పుడు లోనికి వెళ్తున్నాము, ఆ కోటలోనికి లోనే ఉన్నాము ఆల్రెడీ. మనము లోన్ నుంచి ఒక 4th gate entrance నుంచి ఇది లోనికి వెళ్తున్నాము అన్నమాట. అప్పుడు సోల్జర్స్ అండ్ సైనికులు ఇక్కడ కాపలా ఉండేవారట. ఇక్కడ వీటి ద్వారానే లోనికి వెళ్ళడము, బయటికి వెళ్ళడము, ఎవరు వచ్చారో చూడడము, ఇవన్నీ కూడా ఆనాటి కాలంలో చూడొచ్చు. మీకు లోనికి వెళ్తున్నాం, లోనికి వెళ్తుంటే కిందకు వెళ్తుంటే కిందకు ఉందామంట మళ్ళీ. సో కిందకు వెళ్తే అవే మళ్ళీ లోనికి అటువైపుకి ఉందన్నమాట వే.
చూడొచ్చు ఇలా నిజంగా ఆనాటి కాలంలో ఎంత ప్లాన్డ్గా ఎంత వెల్ కన్స్ట్రక్షన్ కట్టారంటే కాకతీయులు మంచి నైపుణ్యం ఉందని చెప్పొచ్చు కట్టడాల్లో. నిజంగా వీరి అద్భుత కళాఖండాలు కానీ, శిలాఖండాలు కానీ, శిల్ప సంపద కానీ నేటి ఆధునిక భారతదేశానికి గొప్ప ఆదర్శం అని చెప్పవచ్చు అనమాట మనం అందరూ కూడా. సో మనం అలా వెళ్ళిన రోడ్లో వెనక్కి వచ్చేస్తున్నాం. ఆ బిల్లు కన్స్ట్రక్షన్ చూడొచ్చు, రాళ్ళు చూస్తే పెద్ద పెద్ద రాళ్ళు ఒకదాని మీద ఒకటి, సిమెంట్ కాకుండా ఏమి ఉపయోగించారు అనేది కూడా పూర్తిగా ఎవరు చెప్పలేకపోతున్నారు. ఒకరు ఒక్కొక్కలాగా ఒకటి చెప్తున్నారు అనమాట. సో మనం ఒకసారి ఆ ముందుకి వెళ్దాం. అసలు చూడొచ్చు మీకు లోనికి ఎంటర్ అయ్యే ముందు ఎంత ఎత్తున్నదో చూడొచ్చు కోట గోడ అనమాట. అంటే అంత ఎత్తు నుంచి ఈ అదే 150 సంవత్సరాల క్రితమే దీన్ని కట్టగలిగారు అంటే ఎంతమంది కట్టుంటారో ఒకసారి మనము ఆలోచిస్తే చాలామంది అని చెప్పవచ్చు. అట్ the same time అంత టెక్నాలజీ లేని సమయంలో అంత ఎత్తుకు కట్టడం, దానికి తోడు అంత పెద్ద పెద్ద బండరాలను ఒకదాని మీద ఒకటి వేసి ఆ కన్స్ట్రక్షన్ లైన్గా నీట్గా ఎంత ఎక్సలెంట్గా కట్టారనేది మనకి క్లియర్గా తెలుస్తుంది. ఎంతమంది కట్టారనేది మనకి క్లియర్గా చెప్పలేము, కానీ దీన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. ఒక కొండ, కొండ మీద చుట్టూ, కొండ చుట్టూ కూడా గోడ, ఆ గోడ ఆల్మోస్ట్ 3 స్టేర్స్ ఎత్తు, అలాగే దాని మీద పెద్ద పెద్ద రాళ్ళు, పెద్ద పెద్ద బండలు, మనుషులు సైతం అలాగే వాహనాలు సైతం, రథాలు సైతం వెళ్ళేటట్టుగా ఆ గోడ మీద కట్టడం అనేది నిజంగా చాలా అద్భుత కళాఖండంగా మనం చెప్పొచ్చు. ఈనాటి కాలంలో కాదు ఇది, ఆనాటికి సుమారు 150 సంవత్సరాల క్రితం నుంచి ఇది అలాగే ఉందన్నమాట. సో మనకు కనిపిస్తుంది లోన్ నుంచి ఆ కోట లోనికి వెళ్ళాలన్నా, గోడ నుంచి కోట లోనికి బయటికి రావాలన్నా ఇదే మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. అంటే మనం ఫస్ట్ చూపించిన వీడియో మెయిన్ ఎంట్రన్స్ అంటే ఆ వచ్చిన వే ఒక రోడ్డు కనిపిస్తూ చూసారు కదా మీరు, ఆ రోడ్డు వే ఇక్కడతో ఎండ్ అవుతుందన్నమాట. ఒకవేళ ఇక్కడ ఈ రోడ్డు స్టార్ట్ అయితే అక్కడతో ఎండ్ అవుతుందన్నమాట. అంటే అటువంటి వెల్ ప్లాన్డ్ కన్స్ట్రక్షన్ ఈ కాకతీయ కాలంలో కట్టారు. మనకు కనిపిస్తుంది జనాలు అందరూ కూడా వెళ్ళడం మనకు కనిపిస్తుంది, చూడొచ్చు మీకు. వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వచ్చేవాళ్ళు వస్తున్నారు. అంటే కోటలోనికి వచ్చేవాళ్ళు కొంతమంది, కోటలో నుంచి బయటికి వెళ్ళే వాళ్ళు కొంతమంది. మరి ఇప్పుడు మనము కోటలో నుంచి బయటికి వెళ్తున్న వీడియో కనిపిస్తుంది జనాలందరూ కూడా. సో వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వచ్చే వాళ్ళు వస్తున్నారు. ఈ కోట గోడ అంటే ఓరుగల్లు కోట. నెక్స్ట్ వీడియోలో ఓరుగల్లు కోట నిజంగా ఈ కోట చుట్టూ నుండి గోడే ఎంత భయంకరంగా ఎంత ఎత్తుగా ఉంటే కోట ఎలాగుంటుంది అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి డౌట్ రావాలి. నెక్స్ట్ వీడియోలో ఆ ఓరుగల్లు కోట ఏ విధంగా ఉన్నది అనేది ఉంటుంది అనేది మీకు ఈ వీడియో ద్వారా చూపిస్తాను. నిజంగా వీరు ఆ కాలంలో మొఘలులు ఈ ఓరుగల్లు కోటను శుభ్రంగా నేలమట్టం చేసేసారు. మొత్తం అంతా కూడా డిస్ట్రాయ్ చేసేసడంతో అక్కడ ఏమీ లేవు. కానీ ఆ డిస్ట్రాయ్ చేసినటువంటి శిథిలాలు ఆనాటి కాలంలో రాజసానికి గుర్తుగా చాలా కట్టడాలు అనేవి అక్కడ ఉన్నాయన్నమాట. చూడొచ్చు మనకి ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఓరుగల్లు కోటలోకి వస్తున్నారన్నమాట. ఇందాక మనం చూపించిందేమో వెళ్తున్నారు, ఇప్పుడేమో కోటలోకి వస్తున్నారన్నమాట. ఇదిగో ఒక బైక్ అయినా కోట నుంచి బయటకు వెళ్తున్నారు, ఒక బైక్ కోట గోడలోకి వస్తుందన్నమాట. సో రాజుగారి కోటలాగా. సో ఓరుగల్లు కోట అంత విశిష్ట ప్రాధాన్యత ఉంది. కాకతీయుల శిల్ప కళా సంపద ప్రతి ప్రతి భాగంలో కూడా మనకు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మీకు నేను క్లోజప్లో జూమ్ చేసి చూపిస్తే ప్రతి గోడ మీద కూడా ఆనాటి కాలంలో చారిత్రాత్మకమైన అంశం కానీ, సామాజిక విషయం కానీ, లేకపోతే శిల్పకళా సంపద కానీ, లేకపోతే వారి వైభవం కానీ, లేకపోతే ఆర్థికమైన విషయాలు కానీ, లేకపోతే సైనికపరమైన విషయాలు అవన్నీ కూడా ఇక్కడ ఆనాటి కాలంలో ఈ గోడ మీద నిక్షిప్తమై ఉన్నాయన్నమాట. సో నేను మీకు క్లియర్గా చూపించడానికి టైం లేదు, కానీ నెక్స్ట్ వీడియోలో మీకు ఓరుగల్లు కోట ఏ విధంగా ఉంది అంటే మొఘలులు చిన్న భిన్నం చేసిన తర్వాత అక్కడ ఏముందన్న విషయాన్ని మీకు ఈ వీడియో ద్వారా చూపించే ప్రయత్నం చేస్తాను. మనము ఇది దాటుకుని ముందుకు వెళ్ళిపోతే హనుమకొండ వెళ్ళిపోవడం జరుగుతుందన్నమాట. ఓరుగల్లు అంటే వరంగల్లో మనం ఈ అన్ని వీడియోస్ కూడా వరంగల్లో చూసుకున్నాము. ఈ వరంగల్ అయిపోయిన తర్వాత ఈ వేలో ముందుకు వెళ్ళిపోతే మనము హనుమకొండకు వెళ్ళిపోతాము. మనకు కనిపిస్తూ చూడొచ్చు ఆ బయట అంతా కూడా అదొక టౌను, ఇదొక టౌన్ అనమాట. అంటే ఆ టౌన్లోంచి ఈ టౌన్లోకి రావాలన్నా, ఈ ఓరుగల్లు కోటలోంచి బయటికి వెళ్ళాలన్నా ఇదే మెయిన్ ఎంట్రన్స్గా మనం చెప్పొచ్చు. నెక్స్ట్ వీడియోలో మీకు ఓరుగల్లు కోటని చూపించే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా మీరు కనిపిస్తుంది ఇక్కడ ఓరుగల్లు కోట ఎంట్రన్స్లో నుండి ఇది ఒక ఫోర్త్ గేట్గా మనం చెప్తారన్నమాట. మనకు కనిపిస్తుంది ఆ కన్స్ట్రక్షన్ ఎంత ఎత్తు ఉందో చూడవచ్చు. నిజంగా హ్యాట్సప్ అని చెప్పాలన్నమాట. అద్భుతమైన కళ ఖండం, లేకపోతే అద్భుతమైన స్ట్రాంగ్ బిల్డింగ్ అనమాట. సిమెంటు ఇసుక లేని సమయంలో పిల్లర్స్ లేకుండానే దీన్ని గొప్పగా కట్టగలిగారని మనం చెప్పొచ్చు. కాకతీయుల వారి యొక్క గొప్ప సంస్కృతికి, శిలా సంపదకి ఇదొక తార్కాణం, ఇదొక ఉదాహరణగా మనం చెప్పొచ్చు. ఈ kakateaya కోట చుట్టూ ఉండే గోడలు, 4 గోడలు, మొదటి ఎంట్రన్స్, రెండో ఎంట్రన్స్, మూడో ఎంట్రన్స్, నాలుగో ఎంట్రన్స్. ఈ మూడో ఎంట్రన్స్, ఇది నాలుగో ఎంట్రన్స్గా మనం చెప్పొచ్చు. కానీ లాస్ట్ వీడియోలో మూడో ఎంట్రన్స్ ద్వారానే మొఘలులు అలాగే శత్రు సైన్యం అంతా కూడా ఈ ఓరుగల్లులోకి ఎంటర్ అయ్యి ఈ కాకతీయ సామ్రాజ్యాన్ని అస్తవ్యస్తం చేసి కాకతీయ సామ్రాజ్యాన్ని మొత్తం నేలమట్టం చేసినటువంటి గేటు థర్డ్ గేట్ అని చెప్పొచ్చు అనమాట. ఇది ఫోర్త్ గేట్ చూడొచ్చు మీకు. మనం మళ్ళీ ఒకసారి బ్యాక్ వెళ్తున్నాం, అంటే బయట నుంచి మళ్ళీ లోనికి వెళ్తున్నాం నడుచుకుంటూ. సో ఆ విధంగా చూసినట్లయితే చాలా ఎత్తు ఉంటుంది గోడ. అక్కడ నుంచి శత్రు సైన్యాన్ని చాలా తీక్షగా అబ్జర్వ్ చేసేవారట ఈ కాకతీయ సామ్రాజ్యం వంటి సైనికులు. సో ఇటువంటి విషయాల కోసం మన ఛానల్ ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూసినట్లయితే ఒక్క లైక్ పెట్టుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ మనము ఓరుగల్లు కోటని నెక్స్ట్ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. Thank you for watching.